సంజయ్ రౌత్ చేసినటువంటి కామెంట్స్ తాజాగా చర్చనీయాంశమయ్యాయి. ఏవైతే రాహుల్ గాంధీకి మద్దతుగా, సో రాహుల్ గాంధీ ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా హిందూ ధర్మానికి ఎగెనిస్ట్గా మాట్లాడినా దాన్ని సమర్థిస్తూ లేదా సరిపోల్చుతూ ఏదో ఒక రకమైనటువంటి విన్యాసాలు చేస్తూ ఈ శివసేనకు సంబంధించి, ఉద్ధవ్ థాక్రే శివసేనకు సంబంధించి నేతలు చాలా ముందు వరుసలోకి వచ్చి మరీ డిఫెండ్ చేస్తూ ఉంటారు. ఇక ఈ సంజయ్ రౌత్ అయితే దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. ఆ పార్టీకి ఉన్నటువంటి నేచరు, ప్రిన్సిపల్స్ ఇవన్నీ కూడా ఎప్పుడూ గంగలో కలిపేశారనుకోండి. అయితే ఏదైతేనేం రాజకీయాలు అంటేనే అవకాశవాదుల కేంద్రంగా మనం భావించవచ్చు. సో అందులో భాగంగా ఈయన చేసినటువంటి కామెంట్స్ ఏంటి అంటే, రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్ మనకు తెలుసు కదా, హిందువులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా హింసావాదులు, హింసా ప్రవృత్తి కలిగిన వాళ్ళు అని చెప్పి అటు బీజేపీని, ఆర్ఎస్ఎస్ని అంటూనే హిందువుల్ని కూడా పనిలో పనిగా అనేస్తూ ఆయనకున్నటువంటి లక్ష్యాన్ని ఆయన చేరుకునే ప్రాసెస్లో భాగంగా సఫలీకృతం అవుతా ఉన్నారు రాహుల్ గాంధీ. అయితే ఈ వ్యాఖ్యల్ని బీజేపీ తూర్పారబట్టింది, ఎండగట్టింది. అండ్ ఇలాంటి కామెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యనీయం కావని చెప్పింది. అటు సభాపతి కూడా వాటిని రికార్డ్స్ నుంచి తీసివేయడము జరిగింది. అటు బయట మీడియా అడిగేటటువంటి ప్రశ్నలకు కూడా ప్రియాంక వాద్రా కానీ ఇటు రాహుల్ గాంధీ కానీ మేము అనాల్సింది అనేసాం, ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళది అని చెప్పి చేతులు దులిపేసుకుంటా ఉన్నారు. సో ఇది వారికి అలవాటే. And at the same time ఇటువైపు హిందువులకు, ముఖ్యంగా సెక్యులర్ హిందువులకు కూడా అలవాటే. ఏమన్నాడులే మన రాహుల్ గాంధీ, పెద్ద తప్పే ఉంది అందులో అనే రకాలే ఎక్కువ కాబట్టి వాళ్ళు కూడా ఆ స్థాయిలో రెచ్చిపోవడానికి అవకాశం దొరుకుతుంది. చట్టసభలు ఉన్నది ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి, ఒక మతాన్ని కించపరచడానికి కాదు. అందులోనూ మెజారిటీ హిందువుల మీద ఈ దారుణమైనటువంటి దాడులేంటో నిరంతరం అర్థం కాని పరిస్థితి. అయితే వీటిని ఎలా డిఫెండ్ చేశారు సంజయ్ రౌత్ అనేది చూసుకుంటే, రాహుల్ గాంధీ హిందువులు హిందూ సమాజం గురించి తప్పుగా మాట్లాడలేదు, మోదీ హిందుత్వ కాదని, బీజేపీ మొత్తం హిందూ సమాజం కాదని ఆయన అన్నారు. హిందుత్వ అనేది చాలా విస్తృతమైన పదం, భారతీయ జనతా పార్టీకి ఇది అర్థం కాదు, దీన్ని వారు మరోసారి వినాలని ఆయన కాషాయ పార్టీపై మండిపడ్డారు. అలాగే హిందుత్వం అంటే ద్వేషాన్ని వ్యాప్తి చేయడం కాదు, ఇండి కూటమి నాయకులు బీజేపీ నకిలీ హిందుత్వ సిద్ధాంతాన్ని సమర్థించరని ఈ సందర్భంగా సంజయ్ రౌత్ చెప్పారు. సో ఈ మాటలు పైన ఉన్నటువంటి ఆ పెద్ద ఆయన బాల్ ఠాకరే గారు వింటే మాత్రం దేంతో కొడతారో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఏదేమైనప్పటికీ శివసేనని కూనీ చేసేశారు సంజయ్ రౌత్, ఉద్ధవ్ ఠాకరే వీళ్ళందరూ అని చెప్పుకోవచ్చు.